నెల్లూరు జిల్లా కృష్ణపట్నం పోర్టులో ఉన్న ఆయిల్ కంపెనీల ట్యాంకర్ల ఓనర్లను అన్యాయం చేస్తున్నారు అని కాళహస్తి ఆర్డీఏ సెక్రటరీ యోగానంద్ ఆరోపించారు. నెల్లూరులోని జర్నలిస్టు భవన్లో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఈ మధ్య కాలంలో ప్రతిరోజు ఆయిల్ ట్యాంకర్స్ లోడింగ్లో ఎనభై కేజీల నుంచి వంద నుండి నూట ఇరవై కేజీల వరకు ఆయిల్ తక్కువగా వస్తున్నాయన్నారు. దీంతో ప్రతి ట్యాంకర్ ఓనర్లు తీవ్రంగా నష్టపోతున్నారు. వేల కోట్ల రూపాయలు వ్యాపారస్తులు గవర్నమెంట్కు చెల్లిస్తున్న ఈ కంపెనీల మీద నిఘా పెట్టకపోవడం చాలా ఆశ్చర్యంగా ఉందన్నారు. ఈ అన్యాయాన్ని జిల్లా యంత్రాంగం అరికట్టాలని డిమాండ్ చేశారు.
కృష్ణపట్నం పోర్ట్ ఆయిల్ కంపెనీల దౌర్జన్యాలు అన్యాయాలు జరుగుతున్నాయి. కృష్ణపట్నంలో ఆయిల్ ట్యాంకర్స్ లోడ్ అవుతూ ఉంటాయి, అన్లోడ్ అవుతుంటాయి. వీళ్ళు ఏం చేస్తున్నారు, కంపెనీ వాళ్ళు ఆయిల్ లోడ్ అయినాక కాటా ఎక్కిస్తే వాళ్ళ దగ్గర కరెక్ట్ గా పేమెంట్ ఇప్పుడు ఇరవై టన్నులు లోడ్ అయితే ఇరవై టన్నుల లోడ్ చూపిస్తుంది. అదే బయటకు వచ్చినాక బయట కాటాలు పెడితే వంద కేజీల నుంచి నూట ముప్పై కేజీలు షార్టేజీలు వస్తున్నాయి. ఏందని మేము కంపెనీ వాళ్ళని అడిగితే కంపెనీ వాళ్ళు ఎంతసేపు మీరు మెయిల్ పెట్టండి, మేము మా ఆఫీసర్స్ పంపిస్తాము, మా ఆఫీసర్లు పంపిస్తాము, దీన్ని క్రాస్ చెక్ చేపిస్తామని చెప్పి చెప్తూ ఉంటారు. మేము ఎన్నిసార్లు మెయిల్స్ పెట్టినా ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా వీళ్ళు ఎవరు పట్టించుకున్న దాఖలాలు చేయలేదు. మేము ఇదేంది ఇంత గట్టిగా ప్రెజర్ చేస్తే కూడా వీళ్ళు బ్రోకర్లతో మాట్లాడుకోండి, మీకు మాకు సంబంధం లేదు, మీరు నాకు మాకు డబ్బులు వేసే వరకే మీ డ్యూటీ, అంతకు పైన మీరు మాట్లాడేదానికి మీకు రైట్స్ లేవు అనేది వాళ్ళ ఆన్సర్. ఒక వ్యాపారస్తులు బిజినెస్ చేయాలంటే ఎవరిని ఇప్పుడు బ్రోకర్ నమ్మి డబ్బులు కంపెనీలకి వేస్తాము, కంపెనీ వాళ్ళు ఇలా మోసాలు చేస్తుంటే ఈ జిల్లా యంత్రాంగం కానీ వీళ్ళెవరు పట్టించుకోకుండా వీళ్ళు కాటా షార్టేజీలు పెట్టుకుంటూ అసలు తూనికల వల్ల అసలు ఇంతవరకు ఇంత పెద్ద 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 కంపెనీలు ఉన్నాయి, తూనికలు విజిలెన్స్ వీళ్ళెవరు పోయి చెకింగ్ చేసిన వాళ్ళు కాదు, ఎవరు ఎప్పుడు ఏ కంపెనీలకి పోకపోవడం వల్ల ఈ రోజు ఒక లారీకి పదమూడు వేల రూపాయలు పద్నాలుగు వేల రూపాయలు షార్టేజ్ లారీల అమౌంట్లు షార్టేజీలు పెట్టుకుంటూ ఎంతసేపు వీళ్ళు వీళ్ళ వాదన వీళ్ళది, ఏ ఆఫీసర్ పోయి చెక్ చేయడం లేదు. ఏ ఆఫీసర్ పోయినా కూడా కనీసం వీళ్ళ రూల్స్ ప్రకారం టెన్ డేస్ ఒకసారి చెకింగ్ చేయాలి. కాటా ప్రతి లారీ పేమెంట్ కాటా కంపెనీలలో ఉన్న కాటాలు ఖచ్చితంగా పోయి టెన్ డేస్ ఒకసారి చెక్ చేయాలి. దీని మీద మేము డిప్యూటీ సీఎం గారికి, సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి అందరికీ లెటర్లు పంపించాము. దీన్ని ఖచ్చితంగా ఖండించాలని మా ప్రార్థన. దీన్ని కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ చేశాము. దీన్ని ఖచ్చితంగా కలెక్టర్ గారు కలగజేసుకొని ఫుడ్ రిపోర్ట్ కావాలా, వెయిట్స్ అండ్ మెజర్మెంట్స్ బయట కాటా ఇన్ కంపెనీ ఇన్ కాటా అవుట్ కాటా రెండు కావాలా. ఇది ఖచ్చితంగా చేస్తేనే నేను కృష్ణపట్నం పోర్టుకి చెడ్డ పేరు రాకుండా ఉంటుంది. ఇది విత్ ప్రూఫ్స్.
ఇది ప్రూఫ్స్ ప్రూఫ్స్ తో మేము వచ్చాం. కాటా ఇన్ కాటా, అవుట్ కాటా, ఇన్ కాటా, కంపెనీ కాటా, బయట కాటా, ఇవన్నీ ఇట్లా మా దగ్గర వంద పేజీలతో రెడీ చేసుకున్నాం మొత్తం అందరూ కలిసి. మాకు ఖచ్చితంగా దీని గురించి న్యాయం జరగాలని మేము పోరాడుతున్నాం.
సిఎంఆర్ జ్యువెలర్స్ లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై fifteen percent discount. C M R jewellers, Chandana brothers ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.